హలో FLAMES ఛానల్ మిమ్మల్ని సగౌరవంగా ఈ బ్రహ్మానందం గారి విశ్వరూప నటనను చూసి, ఓ బ్రహ్మానందంలో ఇటువంటి స్కిల్ కూడా ఉన్నాయా, విషాదాన్ని ఎట్లా పండిస్తున్నారో చూడండి, మీరు మీరే చూసి ఆనందించండి. బిఫోర్ that ఒక చిన్న రిక్వెస్ట్ అండి, kindly like, subscribe Flames channel. చూడండి వీడియో చూడండి.
ఒక చెత్త నటుడువురా, మనిషిగా అంతకంటే నీచుడువురా, తప్పుడు నా కొడక. అందుకనేరా కన్న కొడుకు కూడా నిన్ను మెడపట్టుకు బయటికి గెంటేశాడు. నేను తింగ నా కొడుకుని కాబట్టి నీ కష్టంలో సుఖంలో నీకు అండగా నిలబడ్డాను రా, సొంత తమ్ముళ్ళ చూసుకున్నాను రా.
FLAMES.
కానీ నువ్వు నా కష్టం వచ్చినప్పుడు చిరిగిపోయిన కాశ్యములన్న నిసిరావతలు పారదొబ్బావురా. కనీసం నేను చచ్చానో బతికానో కూడా తెలుసుకోలేదురా. నువ్వు ఒక చెత్త నటుడువురా, మనిషిగా అంతకంటే నీచుడువురా, తప్పుడు నా కొడక.
వన్స్ మోర్.
అందుకనేరా కన్న కొడుకు కూడా నిన్ను మెడపట్టుకు బయటికి గెంటేశాడు. నేను తింగ నా కొడుకుని కాబట్టి నీ కష్టంలో సుఖంలో నీకు అండగా నిలబడ్డాను రా, సొంత తమ్ముళ్ళ చూసుకున్నాను రా. కానీ నువ్వు నా కష్టం వచ్చినప్పుడు చిరిగిపోయిన కాశ్యములన్న నిసిరావతలు పారదొబ్బావురా. కనీసం నేను చచ్చానో బతికానో కూడా తెలుసుకోలేదురా. నువ్వు ఒక
ఏమంటారండి, బ్రహ్మానందం నవ్వించడమే మనకు తెలుసు కానీ ఏడిపిస్తారని కూడా మనకు తెలియదు కదా. చూడండి, ఇది ఇటువంటి వెరీ రేర్ ఆర్ట్ పీస్ అండి. జై హో బ్రహ్మానందం జీ, కామెడీ కింగ్. అతనిలో ఎంత మనకు తెలియని స్కిల్స్ ఎంత దాగుందని ఈ వీడియో క్లిప్ మనకు చెప్తుంది. మీరేమంటారు? అవునంటారా కాదంటారా? చూశారుగా ఆ డైలాగ్ డెలివరీ కానీ, ఆ ముఖంలో ఆ పండించే ఆ ఎమోషనల్ ఎక్స్ప్రెషన్స్ కానీ మనం ఇంతకు మునుపు చూసిండమేమో బహుశా ఇంత డీప్గా. Anyway friends, thanks for coming, accepting my invitation. చాలా సంతోషం అండి. మీకు సంతోషం అని నేను అనుకుంటాను. అదే సంతోషంతో ఒక చిన్న హెల్ప్ చేయండి. Like, subscribe Flames channel. God bless you all. Good night. Bye.